RGR nine news కి స్వాగతం.
ఉపాధి హామీ పథకంలో చాలామంది పనులు చేసుకున్న ఈరోజు వేతనాలు రానటువంటి పరిస్థితి నెలకొనింది. కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి కొత్త ప్రభుత్వము ఇప్పటికైనా స్పందించి రైతుల పట్ల సానుకూలత చూపించి, అట్లాగే పెండింగ్లో ఏవైతే ఉపాధి బిల్లులు ఉన్నాయో వాటిని వెంబడే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి విడుదల చేసేటట్లు కృషి చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికీ మనకు దాదాపు కొన్ని గ్రామాల్లో పనులు బంద్ చేసి ఎలక్షన్లో బంద్ చేసినారు. ఈ రోజుకి ఉపాధి పనులు కల్పించలే. రాజకీయ పరంగా ఉపాధి హామీని నడపడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇది ఒక జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, ఇది ఒక ఎవరో తెచ్చిన పథకం కాదు. అట్లాంటి చట్టాన్ని కూడా మనం సమగ్రంగా నిర్వహించుకునేకి ప్రభుత్వాలు సహకరించాలి. కాబట్టి రాజకీయ రంగు పులుమొద్దని కూడా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చేసిన పనులకు వేతనాలు సక్రమంగా చెల్లిస్తే ప్రజలు కూడా తమ జీవనోపాధిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు చూస్తున్నాం, జూలై నెల వర్షాలు సకాలంలో రాకపోవడం, వ్యవసాయ పనులు లేకపోవడం వల్ల కూడా ఈరోజు వ్యవసాయ కూలీలు చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే స్పందించి రైతులకు ఏ రకంగా అయితే పంట పరిహారం ఇస్తారో ఆ రకంగా ఉపాధి కూలీలకు కూడా ఈరోజు ఉపాధి పనులు కల్పించి వాళ్ళకు కూడా ఆ రకంగా సహకరించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే తాగునీరు, సాగునీరు సమస్యలు కూడా ఈరోజు చాలా దయనీయ పరిస్థితిలో ఉంది. మరి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ ఏం చేస్తున్నారో తెలియదు. ఏదో మనము వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజాతంత్ర ఉద్యమాలు అడిగితే కానీ ఈరోజు ట్రాన్స్పోర్టేషన్ ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏదైనా సమగ్రంగా చూసి వెంటనే సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు సచివాలయాల ముందు నిరసన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం దేనికోసం చేస్తూ ఉన్నామంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇన్పుట్ సబ్సిడీ అనేది రైతుల ఖాతాల్లో చాలా మందికి ఇంకా వందకు గాను ఇరవై ఐదు శాతం మందికి ఇంకా పడలేదు. అందుకోసమే చాలా మంది రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు సీజన్లో కాబట్టి ఆ పెట్టుబడి పెట్టేదానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో కాబట్టి కనీసం రైతులకు ఎవరికైతే ఇన్పుట్ సబ్సిడీ పడలేదో వాళ్ళందరూ గుర్తించి వెంటనే కూడా ప్రభుత్వం వాళ్ళకి వెంటనే వేయాలని చెప్పేసి, అదేవిధంగా గత సంవత్సరంలోనే ఇన్సూరెన్స్ గవర్నమెంటే కట్టింది రైతులది, రైతులు పండించిన పంటకి ఆ ఇన్సూరెన్స్ కూడా రాలేదు కంపెనీల నుంచి. ఆ ఇన్సూరెన్స్ కూడా వెంటనే ఇప్పించి ఆ రైతు సోదరుల అకౌంట్లలోకి జమ చేయాలని చెప్పేసి అనేక డిమాండ్లతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఉపాధి హామీ పని పనిచేస్తున్న కార్మికులు కూడా ఈరోజు రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు వేతనం వేస్తూ ఉన్నారు. అది ఏ మూలకు సరిపోవడం లేదు. కనీసం కేరళ తరహాలో ఆరు వందల రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లోనైనా ఈ ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఆరు వందల రూపాయలు వేతనం పెంచాలని చెప్పేసి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకోసమే ప్రతి సచివాలయాల ముందు ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కూడా స్పందించి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం కూలీ వాళ్ళు, అదేవిధంగా రైతులు అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరు మీ అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించేస్తాం.